జర్మనీకి చెందిన రౌట్లింగన్ యూనివర్సిటీ, క్యాసల్ వర్సిటీలతో చేసుకున్న ఒప్పందాలపై ఆరోపణలను J.N.T.U హైదరాబాద్ ఖండించింది. ఈ మేరకు వర్సిటీ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో V C Kishan Kumar, rector Vijay Kumar Reddy, registrar Venkateswararao పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన వీసీ కిషన్ కుమార్ MOU చేసుకునేందుకు కుటుంబ సమేతంగా వెళ్లారన్న ఆరోపణలను ఖండించారు. ఇక మధ్యవర్తుల ద్వారా MOU జరిగిందని వస్తున్న ఆరోపణలను సైతం ఆయన తప్పుపట్టారు. అమెరికా లాంటి దేశాల్లో ప్రస్తుతం అవకాశాలు తక్కువగా ఉండటం, అక్కడ విద్యార్థులకు అనేక రకాల ఆంక్షలు ఉన్న నేపథ్యంలో జర్మనీ మరింత మెరుగైన ప్రాంతంగా భావించి ఒప్పందాలు చేసుకున్నట్టు స్పష్టం చేశారు. విద్యార్థులు కట్టే ఫీజులకు, వారి భవిష్యత్తుకు J.N.T.U బాధ్యత వహిస్తుందని హామీ ఇచ్చారు.
సిక్స్ ఇంటర్నేషనల్ ఎంఓయూస్ నడుస్తున్నాయండి. యుఎస్ఏ, యూరప్, తర్వాత వెరీ రీసెంట్ గా మనము జర్మనీ తోటి ఆ, జర్మన్లో ఉన్నటువంటి రౌట్లింగ్టన్ యూనివర్సిటీ, క్యాసెల్ యూనివర్సిటీ, ఈ రెండు యూనివర్సిటీస్ తోటి బీటెక్ ప్లస్ పీజీ అంటే బీటెక్ ప్లస్ ఎంఎస్ అంటే కంప్యూటర్ ఇంజనీరింగ్ లో ఒకటి, తర్వాత ఎనర్జీ సిస్టంలో క్యాసెల్ యూనివర్సిటీ తోటి ఒకటి ఎంఓయూ చేసుకోవడం జరిగింది. దాని మీద రకరకాల పుకార్లు కానీ రకరకాల అన్నెసరీ థింగ్స్ వచ్చి స్టూడెంట్స్ మెయిన్ గా కన్ఫ్యూజ్ అవుతున్నారు, స్టూడెంట్స్ పేరెంట్స్ కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఈ కన్ఫ్యూజన్ ని క్లారిఫై చేయడం కోసమే ఈ స్పెసిఫిక్ గా ఈ మీటింగ్ పెట్టినామండి.
Fraunhofer University, Fraunhofer Institute. So అక్కడ సుమారుగా నలభై యాభై పర్సెంట్ స్టూడెంట్స్ ఎవరైతే ఎనర్జీ సిస్టంలో చదువుతున్నారు వాళ్ళు అక్కడ వెళ్ళి ప్రాజెక్ట్ చేస్తే ఖచ్చితంగా జాబు దొరుకుతుంది. Fraunhofer Institute, one of the top research institutes in the world for energy system. మేము పోయి వాళ్ళ ఫెసిలిటీస్ కూడా చూసాం. సో అది క్యాసల్ యూనివర్సిటీ. బట్ అన్ఫార్చునేట్లీ పిల్లలు పెద్దగా జాయిన్ అవ్వడం లేదు, ఎందుకంటే అవేర్నెస్ లేదు. అంత డబ్బు పెట్టి అక్కడ పోయి ఏమన్నా గిట్టుబాటు ఉందా అని ఆలోచిస్తుంది.